ఎందుకు పిల్లల కోసం ప్రార్థన చేయాలి? అవును కదా అండి, ఎందుకు ప్రార్థన చేయాలి పిల్లల కోసం? వాళ్ళు ఆకలితో ఉన్నారు కాబట్టి వారి గురించి ప్రార్థన చేయాలి. ఆకలితో ఉండడం ఏంటంటే, మా ఇంట్లో ఆహారం సమృద్ధిగానే ఉంది కదా, మా ఇంట్లో అంత సమృద్ధిగానే ఉంటుంది కదా, వారికి ఆకలితో ఉండి ఉండడం ఏంటి? అదేనండి, ఆధ్యాత్మికంగా మనం చదివిన వాక్యంలో ఆధ్యాత్మికంగా వారు మూర్ఛిల్లు ఉన్నారు అని ఉంది. ఆధ్యాత్మికంగా వాళ్ళు పడిపోయి ఉన్నారండి, మూర్ఛలో ఉన్నారంట, వాళ్ళు ఒక పడిపోయిన స్థితిలో ఉన్నారంట. అందుకని నువ్వు నేను ప్రార్థన చేయాలి. నిజంగా ఈ లోకానుసారంగా, ఈ శరీరానుసారంగా నీ బిడ్డలకు ఏదైనా ఒక ప్రాబ్లం వస్తే, ఒక హెల్త్ ప్రాబ్లం వస్తే, ఒక అనారోగ్యం వస్తే నువ్వు ఎంతగా విలవిలలాడిపోతావండి. ఎంతగా నువ్వు ఏ మంచి హాస్పిటల్ ఎంత అప్పు చేసైనా, ఎవ్వరి కాళ్ళు పట్టుకోనైనా నీ బిడ్డ ఆరోగ్యాన్ని నిలబెట్టాలని నువ్వు ప్రయాసపడతావు కదా. దేవుడు ఈరోజు చెప్తున్నారు, నీ యొక్క బిడ్డలు ఆధ్యాత్మికంగా మూర్ఛిల్లిపోయారు, ఆ యొక్క వ్యాధితో బాధపడుతున్నారు, అటువంటి అనారోగ్యంతో ఉన్నారు, పడిపోయిన స్థితిలో ఉన్నారు వాళ్ళు. వారి గురించి నువ్వు ప్రార్థన చేయవా? ఆకలితో ఉన్నారు, ఆకలితో ఆధ్యాత్మికంగా ఆకలితో ఉన్నారు వారు, వారి గురించి నువ్వు ప్రార్థన చేయాలి. ఎందుకోసం ప్రార్థన చేయాలంటే నీ బిడ్డలు మూర్ఛిల్లిపోయి ఉన్నారు కాబట్టి. అవునండి, మనం మనం ప్రార్థన చేయాలి. ఏదో అనుకుంటాము, మనల్ని నేను బాగా నా బిడ్డల్ని పెంచుతున్నాను, నేను బాగా నా బిడ్డల్ని పోషిస్తున్నాను, నేను బాగా నా బిడ్డలకి ఏది అవసరం అది ఇస్తున్నాను, అది ఇస్తున్నావండి, అంత బాధ్యతగా చేస్తున్నావు. కానీ అంతకంటే గొప్పది ఆయనని తెలుసుకునేటట్లు నువ్వు చేయకపోతే నీ యొక్క ఇచ్చిన పనిని నువ్వు తండ్రిగా తల్లిగా కొంచెం మాత్రమే విజయం చెందినట్టు, పూర్తిగా నీ యొక్క నీ బిడ్డల జీవితంలో నువ్వు పూర్తిగా బాధ్యతను నెరవేర్చినట్టు కాదండి. ఒక క్రైస్తవుడిగా, క్రైస్తవురాలిగా దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. నీ బిడ్డలు ఆధ్యాత్మికంగా మూర్ఛిల్లిపోయారమ్మా, వాళ్ళు అసలు ఏం చేస్తున్నారో తెలీదు, వాళ్ళ ఆలోచన ఎలా ఉంటాయో నీకు తెలుసా? నువ్వు చూస్తావు, నువ్వు ఉన్నంతసేపు నువ్వు చూస్తూ ఉంటావు. వాళ్ళు కాలేజ్ కానీ స్కూల్కి కానీ జాబ్ కానీ వెళ్తున్నప్పుడు వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ తలంపులు, వాళ్ళ యొక్క చూపులు ఏ విధంగా ఉంటాయో నీకు తెలుసా? నీకు వారిలో వారిని ఏం చేయగలవు? వారిలో దేవుడు లేకపోతే వారి యొక్క జీవితాన్ని సంతోషంగా, పవిత్రంగా, కొంతమందికి ఆశీర్వాదకరంగా వాళ్ళు గడపగలరా? ఒక్కసారి ఆలోచించండి. అందుకే దేవుడు చెప్తున్నారు, నువ్వు ప్రార్థన చేయి, నేను కార్యం చేస్తాను. నువ్వు నీ బిడ్డల కోసం ప్రార్థన చేయి, ఆధ్యాత్మికంగా వారు మూర్ఛిల్లు ఉన్నారు కాబట్టి వారి కోసం నువ్వు ప్రార్థన చేయి, నేను కార్యం చేస్తాను. అందుకు యేసయ్య ఒక మాట అంటారండి, ఆ మాటను మనం ఒకసారి చూద్దామా? లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనం. గొప్ప జనసమూహమును ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలా మంది స్త్రీలను ఆయనను వెంబడించిరి.
యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడవుడి. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. యేసయ్య సిలువను మోసుకుంటూ వెళ్తున్నప్పుడు చాలా మంది స్త్రీలు ఏడ్చారంట యేసయ్యని చూసి. చాలా మంది ఆ యొక్క యేసయ్య పడుతున్న బాధను, చెయ్యని తప్పుకు శిక్ష అనుభవిస్తున్నందుకు, ఆ యొక్క కొరడాలతో కొట్టున్నందుకు యేసయ్యను చూసి చాలా మంది స్త్రీలు ఏడు ఏడుస్తుంటే యేసయ్య వారి వైపు తిరిగి, అప్పటికే యేసయ్య ఎంతో భయంకరమైన కొరడాలతో, రక్తంతో, బాధతో సిలువను మోస్తూ పడిపోతూ లేస్తూ ఉన్న స్థితిలో యేసయ్య వారి ఆ యొక్క స్త్రీల వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకండి, మీ నిమిత్తము మీ యొక్క మీ పిల్లల నిమిత్తము ఏడవండి అని చెప్పారంట. ఏడవడం ఏంటండి? నా కోసం ఏడవద్దు, మీరేదో నేను శ్రమ పడుతున్నాను, కష్టపడుతున్నాను, నేను తిరిగి లేస్తాను, నేను నేను మరలా పరలోకానికి వెళ్ళిపోతాను. కానీ ఈ లోకంలో ఉన్న మీకోసం, మీ పిల్లల కోసం కన్నీరు కార్చి మీ హృదయాన్ని కుమ్మరించి ప్రార్థన చేయండి, ఏడవండి నా సన్నిధిలో. నా సన్నిధిలో నన్ను చూసి కాదు, మీ పిల్లల జీవితాలు చూసి, మీ కుటుంబాలను చూసి ఏడవండి అని దేవుడు చెప్తున్నారు. తర్వాత వచనంలో ఇంకొక మాట చెప్తారండి. ఎందుకు ఏడవమంటున్నాడో తెలుసా యేసయ్య? దేవుని సన్నిధిలో వారి కోసం ఎందుకు ప్రార్థన చేయమంటున్నారో తెలుసా? ఇరవై తొమ్మిదో వచనంలో చూద్దామండి. ఎందుకు అంటే, ఇదిగో గొడ్రాలును కనని గర్భమును పాలియని స్థానములను ధన్యములైనవని చెప్పు దినములు వచ్చుచున్నవి. చూసారండి, యేసయ్య ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితమే ఈ యొక్క కాలంలో ఏం జరుగుతుందో చెప్పేశారు. గొడ్రాలు ధన్యురాలంటారంట, కనని గర్భాన్ని ధన్యురాలంటారంట. అంటే ఆ పిల్లల వల్ల ఆ యొక్క గృహాలు ఎంతగా ఎంత భయంకరమైన స్థితిలోనికి వెళ్ళిపోతాయో యేసయ్య హెచ్చరించారు. కాబట్టి అక్కడున్న యెరూషలేము కుమార్తెలకు దేవుడు చెప్తున్నారు, నా కోసం ఏడవద్దు, మీ నిమిత్తం మీ పిల్లల నిమిత్తం ఏడవండి, హృదయాన్ని కృమ్మరించి నా సన్నిధిలో ఏడవండి. ఎందుకంటే కనని గర్భాన్ని, గొడ్రాల్ని ధన్యురాలనే ఓ రోజులు వస్తున్నాయి. అటువంటి భయంకరమైన స్థితిలో నీ బిడ్డలు వెళ్తారు, అటువంటి భయంకరమైన పాపంలో నీ బిడ్డలు వెళ్తారు. కాబట్టి నువ్వు వారి కోసం కన్నీటితో హృదయాన్ని కుమ్మరించి ప్రార్థన చేయని కొన్ని సంవత్సరాల క్రితమే యేసయ్య సిలువను మోస్తూ భారంతో రక్తంతో ఉన్నప్పుడే ఆయన భారాన్నంతా పక్కన పెట్టి, ఇది చాలా ఎమర్జెన్సీ, నీకు చాలా చెప్పాల్సిన మాట కాబట్టి దేవుడు ఆ యొక్క యెరూషలేము స్త్రీలకు చెప్పాడండి ఆ మాట. ఎవరన్నా కొన్ని క్షణాలు చనిపోతారనగా ఏదైనా మన్ ఏదైనా చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని చెప్తారు కదండి.
ఏదైనా ముఖ్యమైన విషయాన్ని, చాలా ఇంపార్టెంట్ విషయాన్ని, భవిష్యత్తులో ఇలా ఉండాలనుకుంటున్నాను, ఇలా అది ఆ విషయాన్ని కుటుంబ సభ్యులకు చెప్తారు. యేసయ్య కొన్ని కొన్ని నిమిషాలలో, కొన్ని గంటలో యేసయ్య చనిపోబోతున్నారు, సిలువ మరణం పొందబోతున్నారు. అప్పుడు ఆ మాట యెరూషలేము కుమార్తెలకు చెప్పారండి, నా కోసం ఏడవద్దు, నీ పిల్లల కోసం, నీ కోసం, నీ పిల్లల నిమిత్తం ఏడవండి అని. అది ఎంత ఇంపార్టెంట్ అండి, అది ఎంత ప్రాముఖ్యం అండి, మనం ఒక్కసారి ఆలోచిద్దామా? అందుకే చెప్తున్నాడు, హృదయ కృమ్మరింపు ప్రార్థన కావాలి. నీ పిల్లల కోసం వేడు, గొడ్రాలు, ఆ కనని గర్భం ధన్యురాలు అనే రోజులు రాబోతున్నాయి. అటువంటి భయంకరమైన రోజులు నీ పిల్లలు వెళ్తారు, నీ కుమార్తె వెళ్తుంది, నీ కుమారుడు వెళ్తారు, వారు తప్పిపోతారు. కాబట్టి ప్రార్థన చేయి. నువ్వు ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో దేవుడు వారిని విడిచిపెట్టడు, దేవుడు వారిని కాచి కాపాడతాడు. కాబట్టి నీ ప్రార్థనే, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో తెలీదు, కాలేజీలో ఎవరితో స్నేహం కలిగి ఉన్నారో తెలీదు, ఏ ఎలా ఉన్నాయో వారి మాటలు తెలీదు, వారి ప్రవర్తన ఎలా ఉందో, వారు ఏమి ఆలోచిస్తున్నారో నీకు తెలీదు. కానీ నువ్వు ప్రార్థన చేయగలవు. ఆ సమస్తాన్ని అధికారంలోకి తీసుకోగలిగిన, వారిని సృష్టించిన దేవుడికి నువ్వు మొరపెట్టగలిగితే అంతా ఆయన అధికారంలోనికి తీసుకుంటాడు. అందుకే దేవుడు అంటున్నాడు, నీ ఎందుకు ప్రార్థన చేయాలో తెలుసా? నీ బిడ్డలు మూర్ఛరిల్లారు కాబట్టి నువ్వు ప్రార్థన చేయాలి. ఎందుకు ప్రార్థన చేయాలో తెలుసా? యేసయ్య కొన్ని నిమిషాల్లో సిలువ మరణం పొందేటప్పుడు యేసయ్య చెప్పిన మాట అది ఎంతో ప్రాముఖ్యమైంది కాబట్టి నువ్వు ప్రార్థన చేయాలి.